77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రత్నంపేట పంచాయతీకి సంబంధించి విరోధుల పావని డాక్టర్ ఆఫ్ నారాయణరావుకి సంబంధించి ఈ మధ్యకాలంలో అనారోగ్య కారణంగా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం జరిగింది. నిరుపేద కుటుంబం కావడం వల్ల ఆపరేషన్ కి ఆర్థికంగా చాలా ఇబ్బందులు గురికావడం జరిగింది. ఈ విషయంపై సంబంధించిన రత్నంపేట యువత మరియు పెద్దలు తమ వంతుగా ఆర్థికంగా నిధులు సమకరించి ఆ కుటుంబానికి సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా రత్నంపేటకు సంబంధించిన యువకులు మరియు పెద్దలు బుచ్చంపేట పంచాయతీకి చెందిన అనిమిరెడ్డి రమణ వార్డు కార్యదర్శి ని ఈ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయమని కోరడం జరిగింది. ఈ విషయంపై స్పందించిన రమణ ఆ కుటుంబాన్ని కలిసి యోగక్షేమాలు కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా తన సొంత నిధులతో 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి భవిష్యత్తులో కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తాను అని భరోసాను ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి ఆర్థిక సహాయం చేసిన అనిమిరెడ్డి రమణకు రత్నంపేట యువకులు మరియు పెద్దలు ఆనందం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. మాది అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రత్నంపేట గ్రామం. మా గ్రామంలో విరోధుల నారాయణరావు గారు పెద్ద కుమార్తె అయినటువంటి విరోధుల పావనికి ఈ మధ్యకాలంలోనే హార్ట్ సర్జరీ చేయడం జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ. అయితే వారు పేద కుటుంబానికి చెందినవారు అవడంతో రత్నంపేట గ్రామ యువతంతా కూడా ఎంతో కొంత వారికి తోచినంత సాయాన్ని అందించాలని ముందుకొచ్చారు. అదేవిధంగా మా పక్క గ్రామం అయినటువంటి బుచ్చింపేటకు చెందిన అనిమిరెడ్డి రమణ గారు వార్డు సెక్రటరీ అయిన ఆయన కూడా గతంలో మాకు 2-3 సార్లు చెప్పడం జరిగింది. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా నేను ముందుంటాను, ముందుకు వస్తాను, మీకు అందిస్తాను అనే మంచి అభిప్రాయంతో మాకు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఆయన్ని కూడా మేము ఎంతో కొంత సహాయం చేయమని మా రత్నంపేట గ్రామ యువతంతా కోరడం జరిగింది. ఆయన మంచి సదుద్దేశంతో సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక 5,000 రూపాయలు ఈరోజు ఆ పాపకి అందించడం జరిగింది. ఈ విధంగా సహాయం చేసినందుకు గాను మా రత్నంపేట గ్రామ యువత తరపున, అదేవిధంగా విరోధుల పావని అయినటువంటి వారి తల్లిదండ్రుల తరపున రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.